బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు సాక్షి బెహన్ ద్వారా తన స్వయ అనుభవాన్ని పోడ్కాస్ట్లో చెప్పిన దాన్ని సారాంశమును తెలుసుకుందాము. ఏదైతే మనము ఇక్కడ మెడిటేషన్ అంటూ ఒక ప్రోగ్రాంను ఏర్పాటు చేసుకున్నాం. యోగాభ్యాసం అనేది ఆసనాలు, అది స్థూల శరీరానికి, దానితోటి ఫస్ట్ మనసు శాంతి అనేది కొద్దిగా లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క పద్ధతితో యథార్థమైన శాంతి కాదు, కానీ స్టార్టింగ్ అయితే అలా చెయ్యాలి. నాకు ఆనందం అనేది ఎక్కడ లభిస్తుంది అని అనుకున్నప్పుడు తప్పకుండా జీవితంలో ఆనందము, ఖుషి అనేది యోగంతో లభిస్తుందని గుర్తించండి. ఏదైతే బాపూజీ మనకు యోగం నేర్పారో ఆత్మస్వరూపం తోటి సదా ఆనందంగా ఉండగలం. ఆనందంగా ఉండటము అంటే బాహ్య ప్రపంచంలో మనము అనేక రకాలుగా కార్య వ్యవహారాలు చేస్తూ ఉంటాం, మాట మంచి ఉంటూ ఉంటుంది. పొరపాటు కూడా మనము చేయవచ్చు. ఏదన్నా గబిక్కన కోపంతో కూడా పని చేయించేటప్పుడు అనవచ్చు. లౌకిక కార్యక్రమంలో 100 మందితోటి పని చేయించేటప్పుడు ఇలా జరుగుతూ ఉండొచ్చు. కానీ ఆ సమయంలో మనకు కొంచెం గట్టిగా మాట్లాడామనుకోండి, నేను చేయిస్తున్నాను అనే ఉద్దేశంతో, అప్పుడు నేను పరిశీలన చేసుకున్నాను, నా లోపల ఆనందము ఏదైతే ఉందో అది వెళ్ళిపోయిందని గుర్తించాను. నాకు మంచిగా అనిపించలా. అందుకే నేను ఎప్పుడైతే గైడెడ్ మెడిటేషన్ చేయించటం ప్రారంభించానో ఫస్ట్ నేను మనసుకు శాంతి అనేది అనుభూతి పొంది ఏదైతే నేను సంకల్పం తీసుకుంటూ ఉన్నానో ఆ సంకల్పంతో నా ఆలోచనలన్నీ కూడా శూన్యమైపోతూ ఉన్నాయి. మనసుకి చిత్తముకు శాంతి అనేది లభిస్తేనే మనం యోగంలో స్థిరంగా ఉండగలుగుతూ ఉంటాం. చూడండి, మనము మరి అన్ని విషయాలు రోజంతా ఎన్నో చేస్తూనే ఉంటూ ఉంటాం. పాస్ట్ విషయాలు కానీ ప్రజెంట్ విషయాలు కానీ జ్ఞాపకం వస్తూ ఉంటాయి. అందుకని ఒక మాట సదా జ్ఞాపకం ఉంచుకోవాలి, ఇవే నాకు దుఃఖానికి కారణమవుతున్నాయి అని. ఎప్పుడైతే చిన్న చిన్న సంకల్పాలు నేను తీసుకుంటూ ఉంటానో అది వెంటనే ఏదన్నా పొరపాటు జరిగినా ఆత్మస్వరూపంలోకి వెళ్ళిపోయి నాకేదైతే అనిపించిందో దాన్ని డిలీట్ చేసుకొని తేలికైపోతాను, ఆత్మస్థితిలో ఉంటాను. ఇలా స్థిరంగా ఉండటంతో అక్కడ మరి ఏదైతే అనుభూతి అవుతుందో అది ఆత్మకు శక్తి, శాంతి లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క స్టేజీ అందరికీ కలగాలి అనే ఉద్దేశంతో నేను ఆ ప్రొద్దు ప్రొద్దున్నే సంకల్పాలు అలా చేస్తూ ఉంటాను. ఎప్పుడైతే అనుభూతి పొందుతామో అదే రహస్యము అందరికీ చెప్పాలి అనిపిస్తుంది. అందుకనే నేను చెప్తూ ఉన్నా, బాపూజీ నా చేత చేయిస్తూ ఉన్నారు. ఏదైతే ఈరోజు ఏ సంకల్పం గురించి యోగం చేయాలి అని అనుకోవటంతో బాపూజీ నాకు డైరెక్షన్ ఇస్తారు. నేను ధైర్యంగా భయం లేకుండా ఆ సంకల్పం తీసుకుంటాను. నేను ఆలోచన రహితమైనటువంటి స్టేజ్ అంటే నిస్సంకల్ప స్థితికి వెళ్ళిపోతూ ఉంటా. అన్ని చింతల నుండి ముక్తి అయిపోవాలని సంకల్పం వచ్చిందనుకోండి, ఆ సంకల్పంతో నేను యోగం చేస్తాను. నేను వైరాగ్యాన్ని ధారణ చెయ్యాలి అనుకున్నప్పుడు మనకు ఇవన్నీ కూడా మన సబ్ కాన్షియస్ మైండ్ మనకు ప్రేరణ ఇస్తూ ఉంటుంది. వేరు వేరు రూపాల్లో మనసు స్థితి అనేది తయారవుతుంది. ఇలా సామూహిక రూపంతో లోపల ఏదైతే రికార్డు ఉన్నదో దాని అనుసారంగా మనము పొందాలి. యాక్చువల్లీ ట్రైనింగ్ ఏదైతే మనం ఇస్తూ ఉన్నామో మన మైండ్లో అనగా ఏదైతే అర్థం చేస్తూ ఉన్నామో బుద్ధితోటి మనసుని నియంత్రించటం అనేది జరుగుతుంది. ఇప్పుడు బుద్ధిలో జ్ఞానం అనేది లేదనుకోండి, చింతన సరైనది లేదనుకోండి, నేను సరిగ్గా ఇదే మాట్లాడుతూ ఉన్నాను అనుకోండి, చింతన రైట్ చింతన అనేది ఉండాలి. అప్పుడు మన జ్ఞానం యోగ మార్గము సరళంగా ముందుకెళ్తూ ఉంటుంది. ఈ చింతనతోటే మన యొక్క టెన్షన్లన్నీ పోతాయి, నిశ్చింత అయిపోతాము, చింతల నుండి ముక్తి అయిపోతాము. చింతల నుండి ముక్తి అవ్వటము కోసమే కదా, అవ్వటం కోసమే బాపూజీ కూడా మనకు జ్ఞానం ఇచ్చారు. మరి చాలా ఈ యొక్క విషయంలో అందరికీ కూడా అనంతభాయ్ చాలా సహయోగం చేశారు. మరి సాక్షి బెహన్కి అవార్డు వచ్చింది కదా, అది అవార్డు గురించి చెప్తూ తనంటూ ఉన్నారు, ఇది బాపూజీ కృపతోటే నేను ఫీల్ అయ్యాను, ఇది కూడా ఒక నాకు ఛాలెంజే. మరి అభ్యాసం చేస్తూ ఉన్నా ఇంత శక్తి ఇస్తూ ఉన్నాడు, ఏ యొక్క కష్టాన్నైనా ఎదుర్కోగలను, సహజంగా దాటుకొని పోగలను.
శక్తి ఇచ్చేవాడు బాపూజీ, పవర్ లభిస్తూనే ఉంటుంది. నేను నోటీస్ చేస్తూ ఉంటాను. రోజంతట్లో కూడా నేను పనిచేస్తూ ఉంటాను. బాపూజీ నాకు పవర్ ఇస్తూనే ఉంటాడు. జ్ఞాన యోగాలతోటి శక్తి అనేది లభిస్తూనే ఉంటుంది. కాబట్టి లౌకిక జీవితంలో కూడా అలౌకిక జీవితంలో కూడా మనము కార్యవ్యవహారాలు చాలా చేస్తూ ఉంటాము. బాపూజీని ఎదురుగా పెట్టుకొని ఆహారం తయారు చేయటం అది కూడా చేస్తూనే ఉంటూ ఉంటాము. కొంత శరీరం అలసిపోయినప్పటికీ కూడా మానసిక శక్తి ఎప్పుడూ బలహీనం అనేది కానే కాదు. ఎందుకని అంటే బాపూజీ మనసును చాలా దృఢంగా తయారు చేశారు. శరీరం యొక్క క్షమత కంటే కూడా ఎక్కువ పని చేయిస్తూ ఉన్నాడు. క్షమత కంటే కూడా అంటే శక్తి కంటే కూడా ఎక్కువ పని జరగటము నేను నోటీస్ చేస్తూ ఉన్నాను రోజంతట్లో కూడా. బాపూజీ ఏదైతే బాపూజీ నుండి పవర్ లభిస్తుందో జ్ఞాన యోగం యొక్క శక్తియే. డైలీ మెడిటేషన్ యొక్క అభ్యాసము ఇది మీకు కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ అభ్యాసంతో చాలా శక్తి వస్తుంది. ఇది ఒక మనం ఫజిల్ కష్టాలని సమస్యలను ఎదుర్కోవటానికి శక్తినిస్తుంది, సహజం అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి యూట్యూబ్ ఛానల్ ద్వారా మనకు అవార్డు వచ్చింది. అంటే ఈ అవార్డు అనేది స్థూలమైన శరీరానికి, శరీరమే శాశ్వతం కాదు, శరీరం పోయేటప్పుడు అవార్డులు మాత్రం ఉంటూ ఉంటాయా. అయితే బాపూజీకి నేను ఇచ్చే అవార్డు ఏంటి అంటే జ్ఞాన యోగాలు ఏదైతే బాపూజీ నేర్పారో అది స్థూలంగా ప్రతి ఒక్క ఇంటి ఇంటికి ప్రతి ఒక్క ఆత్మకు అందించటమే నాకు బాపూజీకి నేను ఇచ్చిన, బాపూజీ దగ్గర నేను పొందినటువంటి అవార్డుకు గొప్ప ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఈ స్థూలమైనది అంటే ఒక మెటలు, ఒక పేపరు, సర్టిఫికెట్ అంతే కదా, ప్రశంసలు, ఈ ఛానల్ పేరు వేస్తారు అంతేనా, ఏమీ లేదు. మన లక్ష్యం ఏంటి అంటే దీంతో పూర్తి అవ్వలేదు. ఏముంది, బాపూజీ జ్ఞానము ఇంటింటికి నేను చేర్చాలి. పరం శాంతి మోటివేషన్ మెడిటేషన్ మాధ్యమంతో ఛానల్ తోటి నేను జ్ఞానాన్ని ప్రచారం చెయ్యాలి. ఇంకా నేను సదా యోగంలో కూడా మా చెప్పేటువంటి అనుభవాలను, మరలా బ్రహ్మ మా చెప్పేటువంటి క్లాసెస్ను వింటూ మరి ఆ యొక్క పాయింట్స్ని తీసుకుంటాను. చిన్నప్పటి నుంచి నేర్చుకున్నవి జ్ఞానంలో ఇప్పుడు జీవితంలో యోగంలో నేను ధారణ చెయ్యాలి. యోగము నేర్చుకోవటము అనేది నా యొక్క లక్ష్యము, నేర్పడం అనేది లక్ష్యము. బ్రహ్మ మా కూడా ఎప్పుడైతే యోగం గురించి వాణిలో పాయింట్స్ ఇస్తూ ఉంటారో నేను అది ఫీల్ అవుతూ ఉంటా, వింటూ వింటూ యోగం చేస్తూ ఉంటా, పనులు చేసుకుంటూ ఉంటా. సేవ మెడిటేషన్లో కూడా ప్రొద్దున్నే నేను ఏదైతే సంకల్పం తీసుకుంటూ ఉంటానో అది ఆటోమేటిక్గా నా సబ్ కాన్షియస్ మైండ్ నుండి బాపూజీ ఇచ్చిన సంకల్పంగా భావిస్తూ ఈరోజు నేను చింతాముక్తం అయిపోవాలి అనుకుంటా. ఆ టాపిక్ గురించి యోగము చేయిస్తాను.
మా తన యొక్క వాణిలో చెప్తూ ఉండేది కదా, వింటూ వింటూ యోగం చేయమని. నిశ్చింతగా అయిపోతాను నేను. దీని గురించి మరి యోగంలో చాలా సైలెంట్గా విశ్రాంతిగా యోగం అనేది చేయిస్తూ ఉంటాను. కాబట్టి ఇప్పుడు మరి ఛానల్ యొక్క లక్ష్యం కూడా ఇదే కదా. సనాతన యోగం బాపూజీ ఏదైతే మనకు నేర్పారో ఆత్మస్వరూపంతో సెల్ఫ్ రియలైజేషన్, స్వపరివర్తనతోటే విశ్వ పరివర్తన, ఇది నేర్చుకోవాలి. ఇదే అన్నిటికంటే గొప్ప బాధ్యత మనం తీసుకోవటం. విశ్వ కళ్యాణం కోసం నేను నిమిత్తమయ్యి ఉన్నాను. నేను అనే యొక్క యాత్ర ఎప్పుడైతే ప్రారంభమైందో అప్పుడు నేను ఆలోచించలేదు ఈ విధంగా ఇంతగా అవుతుంది అని. మరి ఈ ప్రదేశంలో నేను సంకల్పం తీసుకొని కూర్చున్నాను. ఈ సంకల్పంతో నా జీవితం తయారైపోయింది. బాపూజీ మరి ఛానల్ బాపూజీ జ్ఞానము అనుకొని ఈ యొక్క మాధ్యమంతో సేవా మార్గాన్ని ఎంచుకున్నాను. ఏదైతే బాపూజీ పరం శాంతి యొక్క మంత్రం ఇచ్చారో వైబ్రేషన్ను ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉండి నేర్చుకోవటము, మనము అన్నీ కూడా క్లారిటీగా తెలుసుకోవాలి. ప్రపంచం పరివర్తన అవ్వటంలో మనము ఒక ఉడతా సాయం లాగా కొంచెం సహయోగం చేసినా చాలు. మరి ఉడత కూడా వారధి కట్టేటప్పుడు తన వంతు సాయంగా ఇసుకలో దొర్లి మళ్ళీ ఇక్కడికి వచ్చి వదిలిపెట్టేదంట. దాంతో బ్రిడ్జ్ తయారైపోతుంది అని దీన్ని ఉడతా సాయం అంటారు. అదే బాపూజీ లక్ష్యం, మహా పరివర్తన, విశ్వ మహా పరివర్తన, మల్టీవర్స్ వరకు మనము కొద్దిగన్నా దీనిలో సమిధులయ్యి కొద్దిగన్నా సేవ చేయాలి, మన వంతు సాయం చేయాలి. ఇదే పెద్ద గొప్ప అవార్డు నా జీవితంలో అని నేను అనుకుంటూ ఉన్నాను. కాబట్టి మనము పర్సనల్గా ధారణ చేయాలి. బాపూజీ యొక్క జ్ఞానాన్ని వ్యాపింప చేయాలి అంటే మనము ఆ స్వరూపంలోకి కావాలి. మార్నింగ్ లైవ్ మెడిటేషన్ చేయిస్తూ ఉన్నాను అంటే సామాన్యమైన విషయం కాదు. నేను కూర్చునేటప్పుడు బ్లైండ్గా బుద్ధిని నిస్సంకల్పంగా ఖాళీగా ఉంచుకొని కూర్చుంటా, బాపూజీని ఎదురుగా పెట్టుకొని ధ్యానంలోకి వెళ్ళిపోతాను, సంకల్పం చేస్తాను, సాక్షి స్థితిలో ఉంటాను. నేను మాట్లాడుతున్నాను, నాకు తెలియదు ఏం మాట్లాడుతూ ఉన్నాను, ఆటోమేటిక్గా అది వచ్చేస్తూ ఉంటుంది. చదివేటప్పుడు కూడా నేను అర్థం చేయిస్తున్నాను అనుకోను, బాపూజీ చెప్పిస్తున్నాడు అనుకుంటూ ఉంటా. ఈ ఆలోచనతోటే అక్కయ్యలు అన్నయ్యలు కూడా నాకు మెసేజ్లు వస్తూ ఉంటారు.
అప్పుడప్పుడు కూడా స్వయం నన్ను అడుగుతూ ఉంటారు, ఈరోజు క్లాస్ అంతా బాగాలేదు అంటే నేను రెడీ కాలేదు అని చెప్పేస్తూ ఉంటాను. లేదు లేదు చాలా బాగా చెప్పారు, ఎప్పుడు చెప్పని విషయాలు చెప్పారని కొంతమంది అంటారు. వాళ్ళ నా మీద ఉన్నటువంటి ప్రేమ, ప్యార్ he power అన్నట్లు రియల్గా బాపూజీ అన్నీ మంచిగా చేయిస్తూ ఉంటాడు. నాకు అట్లా అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైనా సరే ఏదైనా అడిగా అంటే ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది, కరెక్ట్గా నేను సమాధానం చెప్తున్నాను అని. ఎలాగా అంటే నేనంత పరిపక్వం కాలేదు, అయినా కూడా నిరంతరం ఆ పరిపక్వం కావాలని వెతుకులాటలోనే నేను పూర్తిగా పురుషార్థం చేస్తున్నా. చూడండి, ఒక రాయి మూర్తిలాగా కావాలి అంటే ఎన్ని ఉలి దెబ్బలు బరాయిస్తూ ఉంటుంది. అదేవిధంగా మనం కూడా నిరంతరం నిరంతరం చేస్తూ ఉంటేనే దాని యొక్క స్థితి అనేది తయారవుతుంది. పరంపిత పరమాత్మ రూపాన్ని మనం చూస్తూ లౌకిక జీవితాన్ని గడుపుతూ కూడా మనసులో మరి ఎటువంటి కల్మషం లేకుండా నిర్మలమైనటువంటి మనసుతోటి బుద్ధితోటి బాపూజీ ఎదురుగా కూర్చొని మనం చూస్తూ చెప్తూ ఉంటే ఆటోమేటిక్గా అనుభవం పెరుగుతుంది. అదే మరి ఇతరులకు కూడా నేను షేర్ చేయగలుగుతూ ఉన్నాను అంటూ ఉన్నారు. నేను అయితే బాపూజీని చిన్నప్పటి నుంచి కూడా చూసి ఉన్నాను. నాకైతే ఇలా అనే ఆలోచన లేదు. ఆ పరివారంలోకి వచ్చాను, వాళ్ళ కోడలుగా కూడా అయ్యాను. కానీ ఇంతవరకు కూడా బాపూజీ ఇచ్చినటువంటి ప్రేమ అనన్యము, అమోఘము, అనిర్వచనీయము. నేను ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉన్నప్పుడు మరి బాపూజీ చాలా ప్రేమగా నాతో మాట్లాడుతూ ఉంటారు. మరి ఈ విధంగా మనం బాపూజీ మరి ఏదైతే బాపూజీ కూడా అప్పుడప్పుడు చెప్తూ ఉంటూ ఉంటారు, యోగ మాయా శక్తి కూడా ఉంటుంది అని. పరమాత్మ యొక్క మాయాశక్తే అది. ఒక ఎపిసోడ్లో నేను కూడా చెప్పాను. ఈ ఎపిసోడ్ నేను అన్నాను, బహుశా ఇది కరెక్టో కాదో తెలియదు. ఎందుకనంటే యోగ మాయా శక్తి ఎంతవరకు అయితే నాకు జ్ఞాపకం ఉందో అది చెప్పాను. పరమాత్మ ఎంతవరకు అయితే కోరుకోరో అంతవరకు మనం కూడా కోరుకోలేము. అంటే ఇది మాయకు విపరీతంగా వెళ్ళాము అంటే మంచిగా తెలుసుకోగలుగుతూ ఉంటూ ఉంటాము మన స్వరూపమును, సాకార స్వరూపము, నిరాకారి రూపము. ఈ విధంగా మనం పురుషార్థం చేయాలి. ఒక భక్తుడి కొరకు భగవంతుడు మరి ఏమి చేయగలడో అలాగే అదే విధంగా మనం కూడా చేయాలి. భగవంతుడు అప్పుడు మనకు బందీకృతం అయిపోతూ ఉంటాడు. చెప్తారు కదా, భగవంతుడు దేనికి బందీకృతం కాదంట, భక్తుడి యొక్క ప్రేమకు బందీకృతం అవుతారు అని. ఎప్పుడూ వదిలిపెట్టకూడదు. అందుకనే బాపూజీని, మీరా భక్తిని చూశారు కదా మీరు, నాకైతే ఒక్కడే ఇంకెవ్వరూ లేరు అనుకున్నప్పుడే ఆయన లోపల పూర్తిగా ఐక్యం అనేది అయిపోయింది. రాముడు గురించి కూడా మీరు వినే ఉంటారు. శిశు అంటగా రూపంలో మనము ఆయన పుత్రులుగా చూస్తూ ఉన్నాము. అర్జున్ తన యొక్క చతుర్భుజి రూపాన్ని ఎప్పుడైతే చూపించారో మా కౌసల్య మాట్లాడింది, నీ రూపం ఇంత తేజోవంతం కదా, ఆ రూపం అనగానే ఆ క్వశ్చన్ వచ్చేసింది. ఎప్పుడైతే ఆయన తన స్వస్వరూపాన్ని చూపించాడో, ఇక సాక్షాత్కారమైనదో, ఆమె ఈ లోకాన్నే వదిలేసి భవబంధాలు వదిలేసి వెళ్ళిపోతుంది. మరి ఆ వెంటనే విష్ణు మాయను కూడా కమ్మేసింది, కంపిచ్చేశాడు. మాయ ద్వారా తను తను మర్చిపోయింది. అప్పుడు అర్థం చేసుకుంది, యోగ మాయ ఎక్కడైనా సరే ఏ విధంగా అయినా సరే. ఏ బాపూజీ సదా ఒక పాయింట్ చెప్తూ ఉంటారు, నాతో పాటు ఉండేవాళ్ళు కూడా నన్ను తెలుసుకోలేరు అని. నాకు కూడా తెలీదు పూర్తిగా, ఇది పరమ సత్యం. ఎందుకంటే ఎంతెంతగా ప్రేమ సమర్పణ భావన ఉంటూ ఉంటుందో అంతంత వరకు కూడా డౌట్ అనేది ఉండనే ఉండదు. మాయ కలిగింది డౌట్లు వస్తూనే ఉంటూ ఉంటాయి. మన లోపల తపన కూడా ఉండాలి. ఆ తపనతోటే మనం ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటాం. కాబట్టి భగవంతుడి యొక్క విషయంలోకి వస్తే ఆదరణీయమైనటువంటి వాడు. ఇంట్లో చాలామంది చూడండి, డాక్టరు ఏ ఇంటి యొక్క డాక్టర్కి ఏ విలువ ఉండదు. పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు, గర్కి గంగాకి మహిమా నయ్యే అంటారు. అదేవిధంగా మరి బాపూజీని లౌకిక అలౌకికంగా మేము చూసి ఆయన్ని ఎక్కడ నెగ్లెక్ట్ చేస్తామో, సరిగ్గా గుర్తించమో అని బాపూజీ కూడా ఒక్కోసారి ఈ మాట అంటూ ఉంటాడు. నన్ను నా పక్కనే ఉన్నవాళ్ళు కూడా నన్ను గుర్తించటం లేదు అని. మనం సేవ చేసుకుంటూ వెళ్తామే, ఆయన ఇష్టము. మన లోపలైతే భావన వస్తుందో ఆ భావనతోటే మనము పురుషార్థం చెయ్యాలి. ఆయన యోగ మాయ అనండి, ఏదన్నా అనండి, మనకైతే తెలీదు, కానీ బాపూజీకి అన్నీ తెలుసు. ఒక కర్మ ఎలాగైనా సరే మనం చేస్తూనే ఉండాలి. అది ఏ రూపంలో చేయించుకుంటాడో ఆయన చేయించుకుంటాడు. దేహాభిమానంలోకి వస్తే మరి దేహాభిమానంలో ఉన్నప్పుడు మనము డౌన్ఫాల్ అయిపోతూ ఉంటాం కదా. మరి కాబట్టి ఇది బాపూజీ పురుషార్థాన్ని పెంచేటువంటి స్థితి. భగవాన్ భక్తుడు అయిపోతాడు, భక్తుడు కూడా భగవంతుడు అయిపోయాడు. ఆంజనేయ స్వామినే చూడండి, మరి ఆయన రాముడి యొక్క భక్తుడు, ఆయనే భగవంతుడైపోయాడు. అదేవిధంగా ఆత్మ పరమాత్మగా అయిపోతుంది. క్రియేటరు క్రియేషను చేశారు, ఆ క్రియేషనే మళ్ళీ క్రియేటరు అవుతూ ఉంటాడు. ఈ కార్యక్రమం లౌకికంలో జరుగుతూ ఉంది. పిల్లలు తండ్రులు అవుతారు, తండ్రులు తాతలు అవుతూ ఉంటారు. అంటే ఈ విధంగా మార్పులు జరుగుతూ ఉంటాయి. ఏదైతే భగవంతుడి యొక్క కృప ఉంటుందో అంతే అంతే మనం చేయగలుగుతాము, అంతే పురుషార్థం చేయగలుగుతూ ఉంటాము. ఎంతెంతగా మీరు స్వపురుషార్థంలో పెంచుకుంటూ ఉంటారో అంతగా బాపు రూపాన్ని ధారణ చేయగలుగుతారు. మాటి మాటికి ఈ మాటని జ్ఞాపకం చేయించుకోండి. మనతో పాటు ఎవరున్నారు? జ్ఞానదాత మన యొక్క పరబ్రహ్మ పరమేశ్వరుడు తండ్రి అనుకున్నప్పుడు ఆనందం యొక్క అనుభూతి కలుగుతూ ఉంది. ప్రతి ఒక్క క్షణం కూడా లౌకికం అలౌకికం బ్యాలెన్స్ చేసుకుంటూ పురుషార్థం చేస్తూ మనము ముందుకు వెళుతూ ఉండాలి. మన యొక్క తపన అనేది తక్కువ చేసుకోకూడదు, క్షీణింపజేసుకోకూడదు. వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి పరిస్థితులు, సమస్యలు, ఇవన్నీ కూడా ఎవరిని చూడవద్దు, ఏ కర్మ ఎవరిని పట్టించుకోవద్దు. మరి లౌకిక కర్మ ధర్మం నిభాయించుకుంటూ ఉండాలి. లౌకిక ధర్మంతో పాటు మనము మంచి చేస్తూనే ఉండాలి. చాలాసార్లు నేను ఇదే మాట్లాడుతూ ఉంటాను, బాపూజీ ఉన్నారు కదా నేనేం మాట్లాడను అని. బాపూజీ తన కార్యక్రమం చేస్తున్నారు, బాపూజీ కూడా ఇదే కోరికేమో మన ద్వారా చేయించాలి అని, కాబట్టి నేను చేస్తూ ఉన్నాను అని. ఇదంతా కూడా ఆయన యొక్క మాయ, మనకు తెలియదు పూర్తిగా ఏ విధంగా మాట్లాడతాము అనేది. రానే ఉండేవాళ్ళే అలాగే ఉండిపోతూ ఉంటూ ఉంటారు. బుద్ధి ఇచ్చింది ఆయన, దృష్టి ఇచ్చింది ఆయనే, జ్ఞానం ఇచ్చింది ఆయనే, చెప్పేది ఆయన జ్ఞానమే, ఆయన ఎదురుగా పెట్టుకోవటమే, అంతకంటే ఏమీ లేదు, ఇంతకంటే మించింది లేదు. బాపూజీ గురించి సదా మనం ఒక మాట ఏమి అనలేము. ఎందుకు అంటే మనము నెక్స్ట్ క్వశ్చన్ వేసుకోవాలి. ఈ యొక్క ప్లాట్ఫామ్ మీదకు వచ్చి ఏ ఆత్మ అయినా సరే వింటే వినగా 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 మరి చాలా గొప్ప స్థితి అనేది తయారవుతూ ఉంటుంది. మరి ఇక్కడ చాలామంది అంటూ ఉంటారు, వాయుమండలం ఆధ్యాత్మికంగా ఏదైతే ఉందో జ్ఞానం వినటంతో, బాపూజీ జ్ఞానం వినిపించటంతో జరుగుతుంది. ఇప్పుడు వాతావరణం అంతా ఆధ్యాత్మికంగా అయిపోయింది. ఇది తప్ప ఏ కష్టము అనేది లేదు, నివారణ లేనే లేదు. కాబట్టి దుఃఖము తక్కువైపోతుంది, కష్టం తక్కువైపోతుంది, శోకము, బాధ, రోగాలు కూడా తక్కువైపోతాయి. ఏమన్నా అనండి, భౌతిక దృష్టి తోటి ఏదైతే చూస్తూ ఉన్నారో ఆ దృష్టితోటి కాకుండా కేవలం ఆధ్యాత్మిక దృష్టితోటి ఆధ్యాత్మగానే మనం ఉండాలి. జ్ఞానం తీసుకోవటం అనేది మన వంతు, దీన్ని ప్రచారం చేయటం ఆయన వంతు. పరమాత్మ స్వరూపాన్ని అర్థం చేసుకొని మనం ఆత్మ జ్ఞానం తీసుకొని, పరమాత్మ జ్ఞానం తీసుకొని, బ్రహ్మ జ్ఞానం తీసుకొని దీని యొక్క రహస్యాన్ని తెలుసుకునేటువంటి జిజ్ఞాస మన లోపల పెరుగుతూ ఉన్నప్పుడే మనము విశ్వ పరివర్తక ఆత్మలుగా, విశ్వ కళ్యాణకారి ఆత్మలుగా అవుతాము. దీనికి హద్దు అనేది లేదు. ప్రకృతి ఇన్బ్యాలెన్స్ అయిపోయింది. రాబోయేటువంటి యువకులు జనరేషను ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాము. ఈ విషయం చాలా చింతన అనేది మనకు కలుగుతూ ఉంది. ఎలా అవుతుందో ప్రపంచం, ఏమవుతుందో అని కేవలం మనం సందేశం ఇస్తూ ఉన్నాం. ఈ యొక్క ఛానల్ ద్వారా మీరు జ్ఞానాన్ని అర్థం చేసుకోండి, మరి పురుషార్థం చెయ్యండి, చక్కగా మెడిటేషన్ అనేది అర్థం చేసుకోండి. కేవలం అర్ధగంట, పావు గంట, గంట అందరం కలిసి కూర్చోండి. ఇప్పుడు చూడండి, ప్రపంచం నవనిర్మాణం చేయాలి అంటే, విశ్వశాంతిని వ్యాపింప చేయాలి అంటే అర్ధగంటలో కాదు, కర్మ బంధనాలను సమాప్తం చేసుకొని ఈ యాత్ర లోపల సాగాలి అంటే బాపూజీ చెప్పారు, 8 గంటలు తప్పకుండా యోగం చేయాలి. ఎంతవరకు శరీరం ఉంటుందో అంతవరకు మరి పురుషార్థం చేయాలి. అంతిమ క్వశ్చను, బేహద్దు పిల్లలకి మీరేమిస్తారు అని అంటే ఈ యాత్ర బేహద్దు పిల్లల కొరకే అని చెప్తూ ఉన్నారు. ఆత్మస్వరూపంలో ఉంటూ బాపూజీ ద్వారా మనం ఏదైతే విన్నామో దాన్ని ధారణ చేయటము, జ్ఞానాన్ని ప్రత్యక్షం చేయటము, అది charity begins at home first chapter ఇదే, జ్ఞానమే ఫస్ట్ చాప్టర్, లాస్ట్ ఇదే ఫస్ట్ చాప్టర్, అంటే లాస్ట్ ఫస్ట్ చాప్టర్ యోగంలో ఉంది. తర్వాత 4 సబ్జెక్టులు జ్ఞానము, యోగము, ధారణ, సేవ, దీన్ని అర్థం చేసుకోండి అంటున్నారు సాక్షి బెహన్. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి జ్ఞానం మొత్తం మీ ముందుకి మొబైల్ నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటుంది. ప్లేలిస్ట్లోకి వెళ్ళి కూడా చూడండి, చక్కటి వీడియోలు ఓపెన్ అవుతాయి. నమస్తే, ధన్యవాదాలు. పరం బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు సాక్షి బెహన్ ద్వారా తన స్వయ అనుభవాన్ని పోడ్కాస్ట్లో.